tdp నుంచి తాళ్ళ వెంకటేష్ యాదవ్ కు టికెట్ ఇవ్వకపోవడంతో నిరసన ర్యాలీని అభిమానులు, కార్యకర్తలు చేపట్టారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లోని ప్రతి అసెంబ్లీలో 20,000 యాదవ ఓట్లు కలిగి ఉన్నాం. విద్యావంతులైన తాళ్ళ వెంకటేష్ యాదవ్ కు టికెట్ కేటాయించకపోతే యాదవ్ల సత్తా చూపిస్తామని అన్నారు. ప్రతి నియోజకవర్గంలో పర్యటించి tdp కి వ్యతిరేకంగా ప్రచారం చేసి మరీ tdp ని ఓడిస్తామని అన్నారు. వెంటనే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి వెంకటేష్ యాదవ్ కు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించి బీసీలని ఎంతో ప్రయోజనం చేయాలని చెప్పి బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కాలక్రమంలో బీసీ యువత చాలా ముందుకొచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలను కనుక గమనిస్తే తెలుగుదేశం పార్టీ బీసీలకు వెన్నుముక అని చెప్పుకుంటూనే అది బీసీలకి దూరం అవుతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు జరిగిన సెకండ్ లిస్టులో జరిగిన అన్యాయం అది. గుంటూరు పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఒకటంటే ఒకటి కూడా బీసీలకు కేటాయించకపోవటం మీ బీసీ వ్యతిరేకతను తెలియజేస్తుంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా నిరసిస్తున్నాం. అంతేకాకుండా తాళ్ళ వెంకటేష్ గారు ఒక నిష్కలంకమైన దేశభక్తుడు, అందరికీ అందుబాటులో ఉండే మనిషి, ఎవరు పిలిచినా పలికే వ్యక్తి. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఆయన పని చేసుకుంటూ ఉంటే, అందరికీ తలో నాలుగులా పనిచేస్తూ ఉంటే, ఈరోజు ప్రకటించిన లిస్టులో బీసీ కాని బీసీకి బీసీ పేరు చెప్పి బీసీ మహిళ అని చెప్పి వేరే వాళ్ళకి ప్రకటించడం ఇది దుర్మార్గం అని మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం దీన్ని గుర్తించి ఈ అసమ్మతిని తెలియజేసుకొని ఇప్పటికైనా సరి చేసుకోవాలని చెప్పి మేము ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విజ్ఞప్తులని అనుకోబాకండి.
కాన్స్టిట్యున్సీకి 25,000 ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీకి యాదవ్ ఓటింగ్.
అవసరమైతే దీన్ని మేము ఏ స్థాయికైనా తీసుకెళ్తాం. మీ అందరికీ తెలుసు, గత పార్లమెంటు ఎలక్షన్లో జరిగినప్పుడు మా ఒక యాదవ ముద్దుబిడ్డ బోనమైన శ్రీనివాసు పోటీ చేసినప్పుడు బీసీ ఓట్లు 1,50,000 ఓట్లు వచ్చినాయి ఆయనకి, ఇండిపెండెంట్గానే వచ్చినాయి.
ఇండిపెండెంట్గా.
అలాగే ఈరోజు మనం నియోజకవర్గాలు ఏడింట్లో కానీ చూస్తే 1,50,000కు తక్కువ లేకుండా ప్రతి నియోజకవర్గంలో 25,000 నుంచి 30,000 యాదవ్ ఓట్లే ఉన్నాయి, not BC ఓట్లు. బీసీ ఓట్లు కనుక తీస్తే కనీసం 70% బీసీ ఓట్లే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని వదిలేసి మీరు ఏదో డబ్బులతో రాజ్యం చేయాలనుకుంటే, డబ్బులతో ఎలక్షన్ చేయాలనుకుంటే మాత్రం అది చెల్లదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని తాళ్ళ వెంకటేష్ గారికి మీరు సవరణ చేసుకుని తాళ్ళ వెంకటేష్ గారికి సీటు ప్రకటించాలని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక మా నిరసన తెలియజేస్తున్నాం, ఒకవేళ కనుక మీరు దీన్ని సవరించుకోకపోతే మేము ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి తాళ్ళ వెంకటేష్ గారిని గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు దీన్ని సరి చేసుకోవాలని తెలుగుదేశం అధినాయకత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. కోరటమే కాకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం.